Right, next caller wait చేస్తున్నారండి, మాట్లాడదాం. టెక్సాస్ నుండి కాల్ చేశారు సుధీర్ గారు.
యా, నమస్తే అన్న, నా పేరు జలగం సుధీర్, మాది కోదాడ నియోజకవర్గం. ఇప్పుడు మీ ప్రొఫైల్ చూస్తున్నాను, మీరు ఒక పోలీస్ ఆఫీసర్ గా రిటైర్ అయిపోయి రాజకీయాల్లోకి వచ్చారని కంగ్రాచులేషన్స్ అన్న. నేను పోలీస్ డిపార్ట్మెంట్ సంబంధించిన ఒక విషయం మీతో మాట్లాడదామని. జనరల్ గా తెలంగాణ మొత్తం మీద గత కొంతకాలంగా గంజాయి అనేది విస్తృతంగా అందుబాటులో ఉంటుంది. గత ప్రభుత్వం కానీ ఈ ప్రభుత్వం కానీ కొన్ని కొంత చర్యలు తీసుకున్నప్పటికీ ఇంకా జనాల్లో అది విచ్చలవిడిగా దొరుకుతుంది. చిన్నపిల్లలకు కూడా చాక్లెట్ రూపంలో దొరుకుతుంది. ఇది కొంచెం కొంత ఆందోళనకరమైన విషయమే. అయితే నేను కోదాడలో కొంతకాలం పనిచేసినప్పుడు ఎవరైతే ఈ గంజాయి స్మగ్లర్లు ఉన్నారో ఆ స్మగ్లర్లే పోలీస్ ఆఫీస్ కొంతమంది పోలీస్ ఆఫీసర్లతోటి అంటగాగటం వల్ల మాలాంటి వాళ్ళు కంప్లైంట్ చేయడం కొంచెం కష్టమవుతుంది. పెద్ద ఎత్తున సాక్షి, ఈనాడు, ఆంధ్రజ్యోతి, టీవీ నైన్ ఇట్లాంటి మీడియా దాంట్లో వార్తలు వచ్చినప్పటికీ మేము వెళ్ళి అధికారులను కలిసి ఇవ్వాలంటే కొంత భయం వేస్తుంది. అంటే అదే పోలీస్ ఆఫీసర్ మీరు చెప్పండి, ఇటువంటి స్మగ్లర్లతోటి, గుండాలతోటి, రౌడీ షీటర్లతోటి కొంతమంది అవినీతి అధికారులు అంటగాగటం, సోషల్ మీడియా వేదికగా ఫోటోలు పంచుకోవటము చేయడం వల్ల ఎవరైనా పోలీస్ స్టేషన్కి వచ్చి ఫిర్యాదు ఇవ్వాలంటే కొంత వెనుకడుగేసే వెనుకడుగేసే ప్రమాదం ఉంది. సో అదే మీరు పోలీస్ ఆఫీసర్ ఉన్నారు, ఇప్పుడు ఎమ్మెల్యేగా కూడా ఉన్నారు, తెలంగాణ ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళండి. ఎవరైతే పోలీస్ ఆఫీసర్స్ ఉంటారో ఒకసారి రౌడీ షీట్ ఓపెన్ అయినా కేసులు ఉన్న స్మగ్లర్లతోటి పోలీస్ ఆఫీసర్లు దూరంగా ఉండే విధంగా మీరు కొంచెం చర్యలు తీసుకోండి. ఇది ఒకటన్నా. రెండవది, గంజాయిని సమూలంగా నిర్మూలించండి. మూడవది, ఎవరైతే రిటైర్డ్ అంటే హానెస్ట్ పోలీస్ ఆఫీసర్స్ ఉంటారో రిటైర్ అయిపోయి మీలాగా మీరు రిటైర్ అయిపోయి పాలిటిక్స్ లోకి వచ్చారో ప్రతి మండల హెడ్ క్వార్టర్ కానీ ప్రతి నియోజకవర్గ హెడ్ క్వార్టర్ లో కానీ మాజీ పోలీస్ ఆఫీసర్లతోటి ఒక సలహా మండలి ఏర్పడిస్తే ఏర్పరిస్తే వారి సలహాలు సూచనలు ప్రతి ప్రభుత్వ పాఠశాల కానీ ప్రైవేట్ పాఠశాల తీసుకొని తద్వారా పిల్లలకు ఒక మంచి సొసైటీ నిర్మించే విధంగా ఒక మంచి నిర్మాణం జరుగుతుందని చెప్పి నా అభిప్రాయం అన్న. ఈ అవకాశం ఇచ్చినందుకు టీవీ నైన్ వారికి మీకు ధన్యవాదాలన్న. Thank you.
All right అండి,
సుధీర్ బ్రదర్ నమస్తే. చాలా ఏదైతే సొసైటీ పైన ఇప్పుడు చాలా భయంకరమైన ఈ డ్రగ్ మాఫియా జరుగుతుందో, మీరు నన్ను అప్రిషియేట్ చేసినందుకు ధన్యవాదాలు. ఎందుకంటే నేను నిజామాబాద్ కమిషనర్గా రిటైర్డ్ అయ్యాను. నేను నిజామాబాద్కు వెళ్ళగానే మొట్టమొదటిసారిగా చూసింది గంజాయి పైనే. నేను అధికారులు చెప్పకముందే, అంటే నా సీనియర్ ఆఫీసర్ చెప్పకున్నా కూడా నేను అక్కడ స్వతహాగా డ్రగ్ ఫ్రీ డిస్ట్రిక్ట్గా నిజామాబాద్ను చూడాలనుకొని నేను అక్కడ మొదలుపెట్టిన అది ఫ్రూట్స్ గౌరవ లాస్ట్ ఏదైతే బీఆర్ఎస్ ప్రభుత్వంలో ఉన్న మంత్రి ముఖ్యమంత్రి గారు కూడా చూసి స్టేట్ వైడ్గా వారు కూడా అందరిని పిలిచి ఈ విధంగా చేయాలని చెప్పారు. సో నేను ఈ గంజాయి భయంకరంగా ఇప్పుడు మన పిల్లలపైన ప్రభావం చూపెడుతుంది. ఇది ఎలా ఉంటుందంటే మన ఇంటికి వచ్చి డోర్ తట్టే వరకు కూడా అది తెలియదు ఎవరికి అసలు గంజాయి అనేది. దీనిపైన సమగ్రంగా ఇప్పుడు గౌరవ ముఖ్యమంత్రి గారు మా రేవంత్ రెడ్డి గారు ప్రత్యేకమైన టీమ్స్ ఫామ్ చేసి ఒక మంచి అధికారిని, డీజీ గారిని, అధిక డీజీ స్థాయి అధికారిని ఇప్పుడు ఈ గంజాయి పైన సపరేట్ టీం ఫామ్ చేసి టీజీ న్యాబ్ అని తయారు చేసి వారి అందరికీ ప్రామాణికతమైన వెహికల్స్, తర్వాత వాటికి ఫెసిలిటేట్ చేశారు ఏమేం కావాలి వారికి. తర్వాత ఒక nearly twenty to twenty five dogs, sniffer dogs కొనడం జరిగింది. హైదరాబాద్ సిటీలో ఏదైతే మనకు ఈ పబ్స్ కానివ్వండి కల్చర్ ఉంది కాబట్టి ప్రతి కాడ ఈ యొక్క స్నీఫర్ డాగ్తో వెళ్ళడము, చెక్ చేయడము, అదేవిధంగా ఈ గంజాయి స్మగ్లర్స్ ఎవరు ఉన్నారో వారిని తప్పనిసరిగా మీరు అన్నట్టు పీడీ యాక్ట్ పెట్టడం, వారిపైన చ కఠినమైన చర్యలు తీసుకోవడం జరుగుతుంది. అలాగే దురదృష్టకరం పోలీస్ అధికారులలో కూడా తులసి వనంలో గంజాయి మొక్కలాగా అక్కడక్కడ కొందరు అధికారులు ఉంటారు. తప్పనిసరిగా అలాంటి అధికారులను మా ప్రభుత్వం, అందులో నేను మా గౌరవ ముఖ్యమంత్రి గారికి ఎప్పటికప్పుడు వారితోని చాలా సన్నిహితంగా ఉండి ఈ విషయాలలో వారితో డిస్కస్ చేయడం జరుగుతుంది. తప్పనిసరిగా ఇలాంటి అధికారులు ఉంటే ఇమీడియట్లీ సస్పెండా లేక వారిని ఏ విధంగా చేయాలనో చేస్తాం. అలాగే మీరు స్కూల్స్కు చాక్లెట్ రూపంలో ఇస్తున్నారు, కరెక్టే. అది కూడా చాలా ఇప్పుడు ఏమైపోయిందంటే చా ప్రతి ఒక్కరికి అమెజాన్ కానివ్వండి, I mean దాంట్లో ఆర్డర్స్ పెట్టి తెప్పించుకుంటున్నారు ఆన్లైన్లో ఆర్డర్స్లో.
ఆన్లైన్ ఆర్డర్స్.
సో ఇలాంటి వాటిపైన కూడా ప్రత్యేకమైన దృష్టి పెట్టి ఈ టోటల్గానే ఎరాడిక్ చేయడానికి ప్రయత్నం చేస్తున్నాం. Thank you, మీ సూచనలు తీసుకుంటాను. మీరు అన్నట్టుగా రిటైర్డ్ అధికారులతోని ఒక కమిటీ ఫామ్ చేయమన్నారు, అది కూడా తప్పనిసరిగా నేను దృష్టి సారించి వారితో కూడా ఒక కమిటీ ఫామ్ చేసుకొని అది ఒకవేళ సక్సెస్ అయితే తప్పనిసరిగా దీన్ని అంతటా ఇంప్లిమెంట్ చేసే విధంగా చేస్తా బ్రదర్. Thank you.